ఏపీ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలను తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు వరంగల్ కలెక్టరేట్ వద్ద జర్నలిస్టు సంఘాలు, జర్నలిస్టులతో పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది జర్నలిస్టులు, సాక్షి సిబ్బంది, ఇతర పత్రికలు, ఛానళ్ళ రిపోర్టర్లందరూ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీ ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా నిరసిస్తున్నాం. ఒకవైపు అడవిలో ఉండి సమసమాజ స్థాపన అని చెబుతున్న వారిని జనజీవన స్రవంతిలో కలవాలని పిలుపునిస్తున్న ప్రభుత్వాలు జనజీవన స్రవంతిలో ఉండి ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంగా ఉన్న జర్నలిజంపై అణిచివేత ధోరణి అవలంబించడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏపీ ప్రభుత్వం సాక్షి దినపత్రికపై, ఛానల్పై అక్రమ కేసులను వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై పెట్టిన అక్రమ కేసులను వెనక్కి తీసుకొని తక్షణమే జర్నలిజం సమాజానికి క్షమాపణలు చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు కడారి భోగేశ్వర్, నేను టీపీటీఎఫ్ పూర్వ రాష్ట్ర కార్యదర్శి, నేను తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ పూర్వ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు మారిన కొద్దీ అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు ప్రజల గొంతుగా నిలబడిన జర్నలిస్టులపైన, అదేవిధంగా పత్రికలపైన దాడి చేయడం ఈ దుర్మార్గమైన చర్య. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఆ ప్రభుత్వం పత్రికల మీద దాడి చేయడం అని కాదు, ఎందుకంటే ప్రజల గొంతుగా వెలిసేది ఈ పత్రికది. ప్రభుత్వం యొక్క సంక్షేమాన్ని ప్రజలకు తీసుకుపోయేది, ప్రభుత్వాలను ప్రజల తరపున నిలబెట్టేది, వారధిగా ఉండేది కేవలం పత్రికలు. అటువంటి పత్రికల మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళను హింస పెట్టడం, జైల్లో వేయించడం, అదేవిధంగా పత్రిక విలేకరులపైన దాడి చేయడం అనేది అది సరికాదు. ఇది ఎందుకంటే రాజ్యాంగం లోపల కల్పించబడిన హక్కు. ఇవాళ ఫోర్త్ ఎస్టేట్గా పనిచేస్తున్న పత్రికల మీద దాడి అయితే ఏయమైన చర్య, అది ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా సాక్షి దినపత్రిక మొదటి నుండి కూడా ప్రజలకు సంక్షేమ కార్యక్రమం చేయడానికి, ప్రభుత్వాలు ప్రజల సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకుపోవడానికి బాగా పనిచేసింది. అటువంటి వ్యక్తుల మీద ఏదో ఒక తప్పుడు కేసులు పెట్టి ఇవన్నీ జర్నలిజం లోపల ఆ పత్రిక యొక్క పూర్తి చీఫ్ ఎడిటర్ పైన కూడా దాడి చేయడం, బెదిరించడం, థ్రెటన్ చేయడం అన్నది ఇది ప్రభుత్వాలకు సరైనది కాదు. ఏ ప్రభుత్వం ఈ పద్ధతిలో చేయొద్దు. ఎందుకంటే జర్నలిజాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలకు మధ్యలో వారధి ఉండి ప్రజలను రక్షించేది ప్రధానంగా ఇవాళ ప్రజలకు గొంతుగా ఉండేది ప్రధానమంది ఒక పత్రికా జర్నలిస్టులే. ఆ జర్నలిస్టుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలా ఏపీ ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన చర్య. గతంలో కూడా నీతులు మాట్లాడి ఇప్పుడు అధికారంలోకి రాగానే ఏ విధంగా జర్నలిస్టులపైన దాడి చేస్తాడో ఆ ప్రభుత్వాన్ని తీవ్రంగా ప్రశ్నిస్తూ తీవ్రంగా ఖండిస్తున్నాం సార్.
నా పేరు మహిష శ్రీనివాసులు, టీపీటీ పూర్వ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. పీడిత ప్రజల గొంతుకగా ఉండే పత్రికలపై దాడులు, దౌర్జన్యాలను ఖండిస్తున్నాం. ఏపీలో గత కొంతకాలంగా సాక్షి దినపత్రికపై వరుసగా జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలను ఖండిస్తున్నాం. ప్రజల గొంతుగా ఉండే పత్రికలు తరచుగా దాడి చేయడం అనేది సైదికం కాదు, రాజ్యాంగబద్ధం కాదు. ప్రభుత్వాలు సమయం పాటించాల్సిన సందర్భంలో వారి పరిపాలన ఉంటే ఒక రకంగా, పరిపాలన లేకుండా మరొక రకంగా పత్రికలను వాడుకుంటూ ప్రజల సమస్యలను గొంతెత్తి నిలదీసినప్పుడు సహనం లేక వారిని దాడులు చేయడం అనేది సహేతుకం కాదు. దాడులు చేసినప్పుడు అందరూ పత్రికలకు అతీతంగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఏ పత్రిక కూడా అతీతంగా రేపు ఇంకో పత్రిక మీద దాడి జరగవచ్చు. కాబట్టి జర్నలిజంలో ఉన్న ప్రతి వ్యక్తి, ప్రతి పత్రిక యాజమాన్యాలు తోటి పత్రిక మీద జరిగిన దాడిని ఖండించాలి. ముఖ్యంగా ఏపీలో జరిగే వరుస దాడులను మేము నిరసిస్తున్నాం.
సాక్షి పత్రిక ఎడిటర్ గౌరవ dhanunjaya reddy గారిపై ఏపీ పోలీసులు అక్రమ కేసులు పెట్టడం, విచారణ పేరిట పదే పదే వేధింపులకు గురి చేయడం అప్రజాస్వామ్య చర్యగా మేము ఖండిస్తున్నాం. దీన్ని ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ముక్త ఖండంతో ఖండించాలని కోరుతున్నాము. అదేవిధంగా అంటే గత కొంతకాలంగా వాస్తవాలు రాస్తున్న పత్రికలపై అక్రమ కేసులు పెట్టి జర్నలిస్టులను బెదిరింపులకు గురి చేస్తూ నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి ఏపీ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ దమన వైఖరిని మానేయాలి, బేషరతుగా పెట్టినట్టు కేసులన్నీ ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నాం.